Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం vijayawadaలో ఉన్న సామ్రాజ్య the silver గ్యాలరీలో ఉన్నామండి. ఈ షోరూమ్ లో మనకి ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ వచ్చే జ్యువెలరీ కలెక్షన్ అవైలబుల్ లో ఉంటుంది. రాబోయేది మ్యారేజ్ సీజన్ కదండి. ఇక్కడైతే బ్రైడల్ జ్యువెలరీ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్స్ చూస్తే మాత్రం ఒక్కటి నచ్చింది అనే లోపు ఇంకోటి నచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటది. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, కలెక్షన్ అయితే ఎంత ట్రెండీగా ఉందో చూసారా. ట్రెడిషనల్ గాను ట్రెండీ గాను రెండు ప్యాటర్న్స్ ఉన్నాయి. సో నాకైతే చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఈ రోజు కలెక్షన్ చూపించడానికి. I hope మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ లో వస్తుంది. మనతో పాటు వసంత గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ మనకి ఇన్ డీటెయిల్ గా చూపించడానికి. Hello ma'am, ఈ రోజు అసలు మన దగ్గర కాన్సెప్ట్ ఎలా ఉంటుందండి?
నమస్తే నమస్తే మేడం. మన దగ్గర మెయిన్ వచ్చేసి మేడం 92.5 silver jewellery. ఇవి వచ్చేసి మొత్తం ప్రీమియం ఐటమ్ ఉంటుంది.
ఓకే
ఇవి వచ్చేసి మనకి పోల్కీస్, విక్టోరియన్ జ్యువెలరీ, సీజెడ్, మనకి అమెరికన్ డైమండ్స్, మొత్తం ఒరిజినల్ మోడల్స్ అన్నిటిని మనకి మార్కెట్లోకి ఫస్ట్ టైం సామ్రాజ్య లాంచ్ చేయడం అయింది.
ఓకే
ఈ ప్రోడక్ట్ మీరు ఒక్కొక్కటిగా చూసినట్లయితే మీకు క్లారిటీగా ప్రతి ఒక్కటి ఎలా వస్తుంది అనేది మేము క్లియర్గా చెప్పగలుగుతాము.
ఓకే, ఫస్ట్ ఈ వెరైటీ చూద్దామా. ఇది ఏ టైప్ ఆఫ్ జ్యువెలరీ వస్తుందండి?
మేడం, ఈ ఐటమ్ ఒకసారి మీరు చూడగలిగితే ఇది వచ్చేసి ప్యూర్ 92.5 సిల్వర్ విత్ నక్షి వర్క్ యాంటిక్తో వస్తుంది.
ఓకే
ఇది మీకు పోల్కీస్ డైమండ్ అన్కట్స్ అన్నమాట.
ఓకే
ఒరిజినల్ పోల్కి మోడల్ అనేది మీకు కనిపిస్తుంది ఇక్కడ.
ఓకే ఓకే
మధ్య మధ్యలో మీకు కావాల్సిన మోడల్లో మీకు ఇంకా ఈ మోడల్స్ కన్నా ఇంకా డిఫరెంట్ మోడల్స్లో డిజైన్ కావాలి అనుకుంటే ఆ మోడల్స్లో కూడా మేము ఆర్డర్ చేయించగలుగుతాము.
ఓకే, పెండెంట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి
హారం చూడండి, ఆ అమ్మవారి కార్వింగ్ కానీ సైడ్ పీకాక్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కార్వ్ చేశారు. కంప్లీట్ హోల్సేల్ కదా మేడం, మరి సింగిల్ ఆప్షన్ ఉంటుందా మన దగ్గర?
సింగిల్ కావాలైనా మీరు తీసుకోవచ్చు.
ఓకే
సపరేట్గా మీకు ఇయర్ రింగ్స్ సపరేట్గా మాకు కావాలి అన్నా కూడా మేము సపరేట్గా ఆర్డర్ పెట్టి తెప్పిస్తాము.
ఓకే, కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి మీకు చక్కగా.
కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది.
ఓకే, ఇప్పుడు కస్టమైజేషన్ కావాలి అంటే ఎన్ని డేస్ పట్టొచ్చండి?
మినిమం 2-3 డేస్లో మేము తెప్పించగలుగుతాం మేడం.
ఓకే, 2-3 డేస్లోనే మీకు ప్రొడక్ట్ అనేది తెప్పించేస్తారంటండి. అండ్ స్పెషల్ ఆఫర్ కూడా ఉంది, ఆఫర్ అయితే వీడియో మధ్యలో చెప్తాను. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇది మనం పోల్కి కాంబినేషన్ చూసాం కదా. నెక్స్ట్ సీజెడ్ లో ఒక మంచి బ్రైడల్ సెట్ చూసేద్దాము.
మేడం, ఇది వచ్చేసి మీరు చూసినట్లయితే దీన్ని రాణి హారం అంటారు.
ఓకే
ఇది వచ్చేసి 7 స్టెప్స్, 5 స్టెప్స్ అలా స్టెప్ వైజ్గా వస్తుంది.
ఓకే, ఆప్షన్స్ ఉంటాయి.
ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట.
Okay
ఇది వచ్చేసి మనకి ఈ మోడల్ చూసినట్లయితే 7 స్టెప్స్తో వస్తుంది. మీకు కంప్లీట్గా డైమండ్ లుక్ వస్తుంది అనమాట. ఇందులో CZ American diamonds complete real models, real stone use చేయడం జరిగింది.
okay okay okay, gold లో ఏవైతే వాడతారో అలాంటి స్టోన్స్ వాడతారు.
అదే మేడం, Complete gold jewellery, diamonds లో ఏదైతే యూజ్ చేస్తారో ఆ జ్యువెలరీలో యూజ్ చేసిన మోడల్స్ ఇవి వచ్చేసి.
Okay okay okay
మీకు దగ్గర నుంచి చూసినట్లయితే ఆ మోడల్ క్లియర్ గా కనిపిస్తుంది. ఇందులో మనకి 3D కూడా వస్తుంది.
okay
ఈ దగ్గరగా ఈ ఐటమ్ మీరు ఒకసారి చూడండి, నెక్లెస్. ఇందులో మీకు 3D అనేది కనిపిస్తుంది. ఫుల్ ఎంబోజింగ్ వర్క్ తో పెండెంట్ కానీ ఈ నెక్లెస్ కానీ మీకు ఫుల్ ఎంబోజింగ్ వర్క్ తో వస్తుంది.
embossing, అవును. ఓకే, ఎగ్జాక్ట్ డైమండ్ జ్యువెలరీ చూసినట్లే ఉంది, ఎక్కడ సిల్వర్ అన్నట్లు లేదండి.
డైమండ్ టైప్ లో ఉంటుంది, కనిపించదు.
ఇంకా మీరు డైమండ్ కాకుండా చక్కగా సిల్వర్ పర్చేస్ చేసుకోవచ్చు. వీటికి బైబ్యాక్ కూడా ఉందన్నారు కదా, అది ఎట్లా?
ఎస్ మేడం. ఇది వచ్చేసి మీకు 92.5 సిల్వర్ కాబట్టి మేడం, మనకి ప్రజెంట్ పెట్టిన ఆఫర్ ఏంటంటే 50% బిల్ వాల్యూ మీద 50% మీకు రిటర్న్ ఆఫర్ అనేది ఉంది.
ఓకే, అంటే 10,000 పెట్టి తీసుకుంటే ఎనీ టైం 5,000 ఇచ్చేస్తారు.
Any time 5,000 రిటర్న్ వస్తుంది
ఓకే, ఇది ఇంకా మంచి ఆఫర్ అండి. మీరు ఒక 2-3 ఇయర్స్ పెట్టుకున్నారు, ఇంకా కొత్త మోడల్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఆప్షన్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇమిటేషన్ లో వాటన్నిటిలో అట్లా అవ్వదు కదా. సో సిల్వర్ లో సామ్రాజ్య వాళ్ళ దగ్గర తీసుకుంటే మాత్రం 50% బైబ్యాక్ వస్తుంది. ఇదే టైప్ వస్తుంది
మేడం. ఇది వచ్చేసి మీకు 92.5 కంప్లీట్ గోల్డ్ కోటింగ్, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ విత్ 3D వర్క్తో నక్షీతో వస్తుంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి మీరు దగ్గరగా చూసినట్లయితే మీకు ఐడల్ అనేది, లక్ష్మీదేవి ఐడల్ అనేది ఫుల్ ఎంబోజింగ్ గా క్లియర్ గా మీకు లక్ష్మీదేవి అక్కడ ఉన్నట్లుగా కనిపిస్తుంది.
ఓకే, చాలా బాగుంది, కార్వింగ్ కూడా
ఆ మోడల్ చాలా బాగుంటుంది మేడం మోడల్. మీరు దగ్గరగా చూడండి ఒకసారి, ఆ క్లారిటీ అనేది మీకు క్లియర్ గా తెలుస్తుంది.
చాలా బాగుందండి. ఈవెన్ ఇట్లాంటివి గోల్డ్ లో చేయించుకోవాలి అంటే వాటికి మేకింగ్ ఛార్జెస్ చాలా అవుతాయి కదా, మేకింగ్ వేస్టేజ్ అని అవే చాలా అవుతాయండి.
అవును మేడం.
వాటికి వచ్చే కాస్ట్ లో మీరు చక్కగా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. That buyback కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే రిటర్న్ చేసినప్పుడు 50% మీరు వేరే ఆర్నమెంట్ పిక్ చేసుకోవచ్చు. ఇవి అప్రాక్స్ ప్రైజెస్ ఎంత ఉండొచ్చు?
ఈ ప్రైస్ వచ్చి మీకు 30,000 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే,
నెక్లెసెస్ అయితే ఇంకా తక్కువ ప్రైస్ లోనే ఉంది. ప్రజెంట్ మనకి
ఆఫర్లో ఉంది కాబట్టి.
ఆఫర్లో ఉంది కాబట్టి ఇంకా మీకు తక్కువగానే వస్తుంది.
ఓకే, బ్రైడల్ కలెక్షన్ మీకు 30,000 నుంచి స్టార్ట్ అయిపోతుందండి. మీకు ఇయర్ రింగ్స్ చిన్న చిన్నవి కావాలంటే బిలో 1800 700 లో కూడా ఉంటాయి. బట్ ఈ వీడియో స్పెషల్ ఏంటంటే బ్రైడల్ మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నాం. మీరు ఒక 1000 లో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, లేదు ఒక 5000 లో గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి అన్నా కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి వడ్డానం మేడం. ఈ వడ్డానం వచ్చేసి మీకు కంప్లీట్ 3D వర్క్తో వస్తుంది.
ఓకే,
ఒకసారి మీరు క్లియర్గా చూసినట్లయితే మొత్తం 92.5 సిల్వర్.
లోపల మొత్తం మీకు సిల్వరే ఉంటుంది కదా, మొత్తం సిల్వర్. ఓకే
ఇది వచ్చేసి మీకు పైన గోల్డ్ కోటింగ్ కూడా 916 గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, ఆ గోల్డ్ బిస్కెట్స్ ని కరిగించి ఆ వాటర్ లో డిప్ చేస్తారు.
ఓకే, అంటే ఇంకా exact gold polish ఉంటుంది.
Gold polish.
Okay, మీ గోల్డ్ జ్యువెలరీ కూడా మ్యాచ్ అయిపోతుందండి.
అవును మేడం.
సపోజ్ మన దగ్గర వడ్డానం లేదు, గోల్డ్ జ్యువెలరీ ఉందంటే ఇది తీసుకున్నారనుకోండి, మీకు పాలిష్ అది కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోతుంది. ఎందుకంటే రియల్ గోల్డ్ కోటింగే వస్తుంది మనకి, గోల్డ్ పాలిష్ అలా కాదు, రియల్ గోల్డ్ కోటింగే వస్తుంది కాబట్టి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ గోల్డ్ వడ్డానమ్స్ చాలా మంది దగ్గర ఉంటాయి కదండి, ఆ బ్యాక్ సైడ్ బెల్ట్ కావాలి అంటే అట్లా ఇస్తారు.
మీకు సపరేట్ గా కావాలంటే బెల్ట్స్ కూడా మేము తెప్పిస్తాం మేడం. మా దగ్గర రెడీలో ఉంటాయి.
ఓకే ఓకే
ఇన్ కేస్ అవి మీకు సూట్ అవ్వట్లేదు అని చెప్పానంటే వెంటనే మీకు ఆర్డర్ పెట్టేసి 2-3 డేస్ లో మేము తెప్పిస్తాం, వస్తుంది.
ఓకే ఓకే, వచ్చేస్తుంది. ఓకే, ఇది మ్యామ్?
ఇది వచ్చేసి మేడం బీడ్స్ తో వస్తుంది మేడం. ఇందులో అవును మేడం, ఇది కూడా మీకు 3D work తో వచ్చింది.
చాలా వెరైటీగా
బీడ్స్ కూడా మీకు different models, Mona Lisa beads, pumpkin beads, మీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో మేము కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఓకే, ఈ బీడ్స్ చేంజ్ చేస్తారు కావాలి అంటే.
మీకు కావాలంటే అలా కూడా చేసి ఇస్తాము.
ఓకే, ఇదైతే మనకి ఓవరాల్ సెట్ 57,684 రూపీస్ ఉందండి. ప్రెసెంట్ మనకి ఆఫర్లో కూడా ఉంది కాబట్టి ఆ ప్రైస్కి వస్తుంది, లేకపోతే మనకి 1 lakh above ఉంటుంది. చాలా వెయిట్ ఉందండి, కింద పెండెంట్ మీకు చాలా వెయిట్ ఉంది. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవార్లు కూడా చూడొచ్చు, ఎంతమంది ఉన్నారో చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు కానీ, ఆ కార్వింగ్ కానీ, అమ్మవారి లోటస్ కానీ, ఆ డిజైన్ చూడండి ఎంత నీట్ గా ఉందో. కంప్లీట్ కూడా 3D finish లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ సైడ్ మాప్ కూడా చూడొచ్చు, ఒక లేడీ కాంబినేషన్ కూర్చున్నట్లు ఎంత బాగుందో కదా. ఇంత కార్వింగ్ వర్క్ చేసి కూడా మనకి ఎటువంటి మేకింగ్ ఛార్జ్, వేస్టేజెస్ ఏమీ లేకుండా ఐటమ్ ఇస్తున్నారండి. చోకరమ్మా?
చోకర్ మేడం.
ఓకే.
ఇది కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్ 3D work వస్తుంది. చాలా క్లియర్ గా ఉంటుంది. నక్షి కూడా చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్ కానీ మొత్తం మీకు ప్రీమియం గా యూజ్ చేశారు మోడల్స్, ప్రతి మోడల్.
ఓకే, దీనికి పేరుగా vaddanam.
Vaddanam madam. Same ఇది కూడా మీరు చూసినట్లయితే టెంపుల్ మోడల్ మేడం. ఇది టెంపుల్ జ్యువెలరీ అంటారు వీటన్నిటిని.
ఓకే, టెంపుల్ స్టైల్.
ఇవి 3D work తో వస్తాయి.
ఇవి కుందన్స్ అండి, పోటాస్ వచ్చేసి.
ఎస్ మేడం, ఇది వచ్చేసి మీకు కుందన్, మీకు కావాల్సిన గోల్డ్ బాల్స్ కానీ, కుందన్స్ కానీ, మీకు మొజనెట్ కావాలంటే అవి కూడా మీకు యాడ్ చేసి ఇస్తాము.
ఓకే,
ఎలా కావాలంటే అలాగే మీకు రెడీ చేసి ఇస్తాము.
వీటికి కాంబినేషన్ ఇయర్ రింగ్స్, బుట్టలు కానీ అలా ఆప్షన్ ఉంటుందా?
ఉంది మేడం.
మనం ప్రీవియస్ అన్ని కూడా బ్రైడల్ ఇలా 3D combination చూసాం కదండి, వాటికి పేరుగా అదే ఫినిష్ లో బ్యూటిఫుల్ మీకు జుంకాస్ అన్నమాట. ఏవైనా సరే మీరు మిక్స్ అండ్ మ్యాచ్ లో తీసుకోవచ్చండి, చాలా బాగా సూట్ అయిపోతాయి. చక్కగా సీజర్స్ కాన్సెప్ట్ లో ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి, పర్ల్ ఉన్నాయి, పోటాస్ ఉన్నాయి. మీకు కావాలి అంటే కుందను వాటిలో కూడా ఆప్షన్స్ ఉన్నాయండి. వీటి ఏదైనా సరే మీరు ఐటమ్ తీసుకోవచ్చు. 50% వస్తుంది, ఫ్లాట్ 50% డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి. అన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ అండి. మ్యామ్, ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎట్లా వాడాలి, ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా ఫాలో అవ్వాలా ఎట్లా?
ఇది వచ్చేసి మేడం మనకి మెయిన్ రీజన్ వచ్చేసి 92.5 silver madam. 92.5 silver అనేది మనకి ఐరన్ ర్యాక్స్ లో కానీ బీరువాల్లో కానీ ఐటమ్ పెడితే మనకి బ్లాకిష్ అయిపోతుంది.
ఓకే,
ఎందుకంటే ఇంతవరకు చాలా మందికి సిల్వర్ బీరువాలో పెట్టకూడదు అన్న విషయం కూడా తెలియదు అనమాట.
యాక్చువల్లీ నాకు కూడా తెలీదు, బీరువాలోనే పెడతాము.
తెలీదు అది వచ్చేసి.
ఓకే
ఎందుకంటే మేడం సిల్వర్ వచ్చేసి హీట్ తొందరగా ప్రొడ్యూస్ చేస్తుంది, తీసుకునేది అనమాట.
ఓకే
దానివల్ల బ్లాకిష్ అనేది తొందరగా అయిపోతుంది. సో మనం ఏం చేయాలంటే ఈ 92.5 ఐటమ్ ఏదైనా సరే, జ్యువెలరీ ఏదైనా సరే బీరువాల్లో పెట్టకూడదు. వుడెన్ కబోర్డ్స్ లో స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, 4-5 ఇయర్స్ కదా, 10 ఇయర్స్ వరకు ఆ పాలిష్ అనేది పోదు.
ఓకే, ఏమవ్వదు.
మనం
ఒకవేళ ఇన్ కేస్ కస్టమర్ ఏమన్నా లైక్ వాళ్ళకి యూజ్ చేయడం రాక కానీ ఏమన్నా బ్లాక్ అయింది అనుకోండి,
ఇన్ కేస్ పాలిష్ మీకు డల్ అయితే మళ్ళీ రీపాలిష్ చేస్తాం మేడం.
మీరు చేస్తారు.
గ్రామ్ కి 20 రూపీస్ తీసుకొని మేమే పాలిష్ చేసి ఇస్తాం.
ఓకే,
2-3 డేస్ లో మీకు ఐటమ్ ఇచ్చేస్తాము.
అది ఇంకా బెటర్ ఆప్షన్ అండి. మనం ఒక 5 years 10 years పెట్టుకున్న తర్వాత ఎంతో కొంత షైన్, ఈవెన్ గోల్డ్ అయినా తగ్గుతుంది కదా కొంచెం షైన్ అయితే. సో పాలిష్ చేయించుకుంటే ఒక గ్రామ్కి 20 రూపీస్ మినిమల్ ఛార్జెస్ లో అయిపోతుంది కదా.
ఎస్
ఓకే, చాలా బాగున్నాయి. ఐటమ్ అయితే సూపర్ డూపర్ గా ఉన్నాయండి.
ఇవి వచ్చేసి బుట్టలు డిఫరెంట్ మోడల్స్ లో, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో వస్తాయి, చాలా బాగుంటాయి.
చాలా షేప్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
దగ్గరగా మీరు చూసినట్లయితే ఒకదానికి మించి ఒకటి మోడల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, అవును, చాలా యూనిక్ ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ నాకైతే ఇవి కూడా చాలా బాగా నచ్చింది. ఇది ఏ టైప్ వర్క్ వస్తుంది మ్యామ్?
ఇది మీకు లైట్ వెయిట్ లో వస్తుంది మేడం, టెంపుల్ టైప్ లో.
ఓకే
ఇది కూడా మీకు 92.5 సిల్వర్.
ఓకే.
మీకు డిఫరెంట్ బీడ్స్ తో మీకు కావాలంటే ఈ కింద బీడ్స్ మార్చాలి, మాకు వేరే కలర్ కావాలి అన్న మోనాలిసా బీడ్స్ ఏదైనా మార్చుకోవచ్చు.
ఓకే, ఏ కలర్ అయినా మీరు కస్టమైజ్ చేసేస్తారు.
ఏ కలర్ అయినా కస్టమైజ్ చేసేస్తాము.
ఓకే, చాలా బాగున్నాయండి, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈవెన్ మనకి గోల్డ్కి ఎలా వస్తుందో స్క్రూ కూడా అలానే వచ్చింది. సో చాలా మందికి ఏంటంటే బ్యాక్ సైడ్ అట్లా స్క్రూ ఉంటే అది ఇమిటేషన్ ఏమో అన్న థాట్ లో ఉంటారు.
అవునవును.
ఇదైతే ఇంకా అసలు ఆ డౌట్ కూడా లేదండి, ఎగ్జాక్ట్ గా గోల్డ్ లో లాగానే ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్ అప్రాక్స్?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు యాక్చువల్గా అయితే ఇది మీకు 20,000 దాకా పడుతుంది మేడం. మనకి ఆఫర్ ప్రైస్లో 10,000కి అలా వచ్చేస్తుంది.
10,000కి వచ్చేస్తుంది. ఓకే, ఈ నక్షి కలెక్షన్ కి బ్యాంగిల్స్ కూడా హ్యూజ్ వెరైటీ ఉన్నాయండి. ఇవి సేమ్ నక్షి 3D combination కదా మ్యామ్?
Yes madam.
Okay, ఇవి
ఇది వచ్చేసి మీకు ఇప్పుడు మీరు బ్రైడల్ సెట్ తీసుకుంటున్నారు కాబట్టి దాని మీదకి ఈ బ్యాంగిల్స్ అయితేనే మీకు కంప్లీట్గా ఆ వర్క్తో వస్తాయి కాబట్టి బ్రైడల్ సెట్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి 3D work complete. మీరు దగ్గరగా చూసినట్లయితే లక్ష్మీదేవి మీకు చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట.
చాలా బాగుంది.
డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
వీటిలో సైజెస్ అట్లా?
వీటిలో సైజెస్ మీకు 24, 26, 28, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మేము వెంటనే తెప్పిస్తాం మేడం. రెడీలో ఉంటాయి.
ఓకే
ఇన్ కేసు మీకు మాకు అవి లేవు, దొరకలేదు అని చెప్పి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే,
2-3 డేస్లో మీకు ఆర్డర్ పెట్టేసి వెంటనే తెప్పిస్తాం మేము.
హోల్సేల్ స్టోర్ కదండి, సో మనకి కలెక్షన్ అయితే చాలా ఎక్కువనే ఉంటుంది. ఇన్ కేసు మీకు అవుట్ ఆఫ్ స్టాక్ అయినా కూడా తెప్పించిస్తారు. ఇవి అంటే టూనే తీసుకోవాలి అట్లా ఏమైనా ఉందా మ్యామ్? సింగిల్ అయినా సింగిల్ అయినా.
అది ఏమీ లేదు మేడం. అంటే మీకు సింగిల్ కావాలన్నా మేము అరేంజ్ చేస్తాము.
ఓకే, చాలా బాగుండిందండి. వేసుకుంటే కూడా మంచి లుక్ ఉంటుంది. చూడండి, మీరు సైడ్ బ్యాంగిల్స్ మనం మట్టి గాజులు కానీ పెళ్లికి వేసుకుంటూ ఉంటాం కదా, అలా వేసుకుంటే మాత్రం అసలు చాలా హైలైట్ అవుతుంది. ఎగ్జాక్ట్ గా డైమండ్ ఫినిష్ లో ఉండే సీజెడ్ కలెక్షన్ అండి. మ్యామ్, వీటి మీద ఎట్లా ఏమన్నా చార్జెస్ అట్లా ఏమన్నా ఎక్స్ట్రా ఉంటుందా? నార్మల్ రెగ్యులర్ గానే ఉంది?
మీకు చార్జెస్ ఎక్స్ట్రా పడడం అదేమీ ఉండదు మేడం. ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ సీజెట్స్ మీకు 3D వర్క్తో వస్తుంది మేడం.
ఓకే.
ఈ మనకి కంప్లీట్ జ్యువెలరీ మొత్తం మీకు బ్రైడల్ కలెక్షన్ మొత్తం ఒక్కటే సెట్గా మీరు ఈజీగా ఈ మోడల్లో మీరు తీసుకోవచ్చు.
ఓకే,
బ్రైడల్ సెట్ వచ్చేసి మీకు చాలా బాగుంటుంది. కంప్లీట్ డైమండ్ లుక్ వస్తుంది మీకు చూడడానికి,
అవును, ఎగ్జాక్ట్ అసలు డైమండ్ జ్యువెలరీ చూసినట్లే ఉంది, పెద్ద వేరియేషన్ ఏమీ లేదండి. నార్మల్ గా చూస్తే అసలు ఐడెంటిఫై చేయలేరు కదా.
చాలా బాగుంటుంది. Yes madam.
చాలా బాగుంది. ఇదేమన్నా డిటాచబుల్ అట్లా ఆప్షన్స్ ఏమైనా ఉంటాయా మేడం?
డిటాచ్ ప్రజెంట్ మన దగ్గర అటాచబులే ఉంది మేడం. మీకు
ఓకే,
రాబోయే రోజుల్లో మీకు డిటాచబుల్ కూడా అరేంజ్ చేస్తాము.
ఓకే, ఇది కంప్లీట్ కూడా యూ షేప్ హారం అండి. అండ్ సింపుల్ నెక్లెస్ అనేది పేర్ చేశారు. ఇవన్నీ జస్ట్ మీకు మిక్స్ అండ్ మ్యాచ్ చేయండి. మీకు కావాలి అంటే హెవీగా ఉండే నెక్లెస్ కానీ చోకర్ కానీ అలా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే.
ఇది వచ్చేసి మీకు vaddanam మేడం. మీకు ఎలా కావాలనుకుంటే అలాగా, మీకు సింపుల్లో కావాలంటే సింపుల్గా తీసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది హెవీగా లైక్ చేయరు, కొంతమందికి హెవీగా కావాలి అనుకుంటారు.
అవును.
ఈ మోడల్ వచ్చేసి 3Dలో కంప్లీట్గా మీకు సీజెడ్ వర్క్తో వస్తుంది.
ఓకే.
ఈ మోడల్ ఒక్కసారి మీ దగ్గరగా చూసినట్లయితే కంప్లీట్ మీకు డైమండ్ లుక్ ఉంటుంది అనమాట.
అవును, 3D embossing లాగా మనకి స్టెప్స్ స్టెప్స్ లాగా ఉందండి.
అవును మేడం,
వేరియేషన్ కూడా బాగా తెలుస్తుంది. ఓకే.
అది కూడా మీకు తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది మేడం ఈ మోడల్ కూడా.
అదేనండి, ఇంకా నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇలాంటి కలెక్షన్ మనం గోల్డ్లో తీసుకుంటే వాటికయ్యే మేకింగ్ ఛార్జ్ వేస్టేజెస్లోనే ఈ ఐటమ్ వచ్చేసింది. దట్టు మీకు బైబ్యాక్ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా ఫర్దర్గా ఫ్యూచర్లో. ఓకే,
మీరు ఇలా చూసినట్లయితే ఇంకొక డిజైన్ చూడొచ్చు.
ఇది ఇంకా యూనిక్గా ఉందండి.
ఈ మోడల్ వచ్చేసి మీకు 3D వర్క్లో మీకు మధ్యలో లక్ష్మీదేవితో పాటు వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ మోడల్స్లో మనకి స్టోన్ వర్కే ఎక్కువ వస్తుంది.
ఓకే. అవునవును.
మనకి ఈ మోడల్ వచ్చేసి కొత్తగా వచ్చిందండి. ఇందులో మీకు లక్ష్మీదేవి కూడా వస్తుంది, సైడ్ ట్రెడిషనల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ మోడల్.
ఓకే, కొంచెం ట్రెడిషనల్గా బాగుంది. ఓకే, డిఫరెంట్గా ఉందండి.
అవును మేడం, నెక్లెస్ వస్తుంది.
ఇది నెక్లెస్ తయారు చేశారండి. ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, అసలు సూపర్ ఉన్నాయి. వాటికి పేరుగా ఇయర్ రింగ్.
ఇవి వచ్చేసి ఈ సెట్ల మీదకి ఇయర్ రింగ్స్ అండి. మీకు ఇంకా హెవీగా కావాలన్నా కూడా మేము తెప్పిస్తాము.
ఓకే.
అంటే చాలామంది మాకు సింపుల్గా కావాలి అని చెప్పని లైక్ చేస్తారు. కొంతమంది హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే, వీటికి కింద వేటికి బీడ్స్ ఇలాంటివి ఏం లేవు కదా మ్యామ్?
అంటే ఇది ఆప్షనల్ మేడం.
ఓకే.
కొంతమంది హ్యాంగింగ్స్ లేకుండా కావాలి అని చెప్పని అంటారు. కొంతమందికి అంటే వాళ్ళు వేసుకునే ఆ బ్రైడల్ శారీస్కి కానీ దానికి సూటబుల్గా అయ్యేలాగా కావాలి అంటారు.
ఓకే.
ఆన్ the స్పాట్లో మీకు మేము ఆ పర్ల్స్ కానీ మొనాలిసా బీడ్స్ కానీ ఏవి కావాలంటే ఆ మోడల్స్ మేము ఫిక్స్ చేసేసి ఇచ్చేస్తాము, ఫిక్స్ చేసి ఇస్తాము.
ఓకే, వీటికి వేటికైనా పర్ల్స్ బీడ్స్ ఫిక్స్ చేసి చేయొచ్చు. ఓకే, అదేమన్నా టైం ఎక్కువ పడుతుందా మ్యామ్?
లేదు మేడం, మీకు విత్ 15 మినిట్స్లో వెంటనే మీకు పెట్టేసిస్తాము.
ఓకే, ఆన్ the spot ఇచ్చేస్తారు. ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, సూపర్ డూపర్గా ఉన్నాయి. మీకు బ్రైడల్ కలెక్షన్, సిల్వర్ జ్యువెలరీ ఏది కావాలి అన్నా కళ్ళు మూసుకొని సామ్రాజ్యకి విజిట్ చేసేయండి. ఎందుకంటే మనకి అప్ టు జనవరి 1 వరకు అయితే ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. మీరు ఇక్కడ ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంటుంది. సో ఇంతకంటే బెస్ట్ డీల్ ఫ్యూచర్లో కూడా మళ్ళీ రాకపోవచ్చు. సో సిల్వర్ జ్యువెలరీ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా వచ్చి విజిట్ చేసేయండి.
అయితే మీకు ఒరిజినల్ పోల్కి విత్ నక్షి వర్క్ వస్తుందండి.
ఓకే.
ఈ మోడల్స్ మీకు ఒరిజినల్ పోల్కి, మీకు బయట చాలా మంది పోల్కి అని చెప్తున్నారు కానీ నార్మల్గా సీజర్స్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తారు.
Okay.
మనకు వచ్చేసి కంప్లీట్గా ఒరిజినల్ మోడల్ ఇది, పోల్కీస్ అండ్ కట్స్ అనమాట.
Okay, ఒరిజినల్ పోల్కి అండ్ కట్స్ వచ్చేస్తాయండి విత్ నక్షి కాంబినేషన్.
అవును మేడం, అవును మేడం. నక్షి వర్క్తో 92.5 సిల్వర్ మీద ఈ జ్యువెలరీ వస్తుంది మీకు.
ఓకే. ఓకే, చాలా చాలా బాగుండిందండి.
కోరల్స్ కానీ మీకు బీడ్స్ కానీ.
కోరల్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదా.
అవును మేడం, ఆ మోడల్ వచ్చేసి మీకు కోరల్స్ తో వచ్చింది.
ఓకే.
ఇక్కడ కింద కూడా మనకి చక్కగా యూ షేప్ బ్రాడ్ గా వచ్చిందండి.
Yes madam.
Patterns అన్ని కూడా లేటెస్ట్ అప్కమింగ్ ప్యాటర్న్స్ అన్నమాట. చాలా యూనిక్ గా ఉన్నాయి. పెళ్లి కూతురు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. డిఫరెంట్ గా ఉంటాయి కాంబినేషన్స్, ప్యాటర్న్స్ కూడా యూనిక్ ఉన్నాయి.
Yes madam. ఇది వచ్చేసి మీకు సేమ్ అదే ప్యాటర్న్ లో మీకు బీడ్స్ వచ్చేసి ఇందాక మీరు చూసిన మోడల్ కోరల్స్ వస్తాయి. ఇవి మీకు మోనాలిసా బీడ్స్ తో వస్తాయి అన్నమాట మోడల్.
ఓకే ఓకే, కలర్ చాయిస్ అండి, మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి.
మన చాయిస్.
ఓకే
ఇది పర్ల్ వర్క్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి డిఫరెంట్ మోడల్.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళు వేసుకోవాలి అనుకున్నా ఈ ప్రజెంట్ ఈ మోడల్స్ ట్రెండ్ లో ఉన్నాయి మేడం.
ఓకే
ఇది వచ్చేసి పర్ల్స్ మనకి బంచ్ మోడల్లో వస్తుంది, విత్ kundan work తో వస్తుంది మోడల్.
okay, ఫ్యూజన్ టైప్ ఉందండి, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్.
ఎస్ మేడం, చాలా బాగుంటుంది. మీరు వేసుకొని చూస్తే గనక చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంటుంది, చాలా హైలైట్ అవుతుంది మోడల్.
ఓకే, చాలా బాగుంది.
విత్ కుందన్ వర్క్ తో వస్తుంది మీకు.
ఇక్కడ పీకాక్ చూసారా, మనకి పీకాక్ ఫెదర్ కాంబినేషన్ చూడండి, అసలు ఎంత డెప్త్ ఇచ్చారు. ఆ వర్క్మెన్షిప్ చూస్తే ఎంత నీట్ గా ఉందో అండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను, రియల్ గా మాత్రం అసలు అదిరిపోయింది అనమాట.
అవును మేడం.
ఇది పేరుగా ఇక్కడ చూసారా అండి, ఎలిఫెంట్ లాగా లైక్ వినాయకుడు Ganesha combination, కింద వచ్చి మనకి లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్ పీకాక్స్, అసలు చాలా బాగుండిందండి.
Yes madam. Ganesh, Lakshmidevi
దీని కాంబినేషన్ ఇయర్ రింగ్స్ ఎలాంటివి బాగుంటాయి?
ear rings మీకు వచ్చేసి మీకు బుట్టలు వస్తాయి మేడం.
ఓకే, ఎక్కువ బుట్టలు హైలైట్ అవుతుంది.
బుట్టలు అవును మేడం. మీకు కావాలంటే చాంద్ బాలీస్ లో కూడా ఉన్నాయి మోడల్స్.
ఓకే
ప్రస్తుతానికి నేను ఒక మోడల్ చూపిస్తాను మీకు. మీకు చాంద్ బాలీస్ లో కావాలి హ్యాంగింగ్స్ టైప్ లో అంటే ఈ టైప్ లో వస్తాయి మీకు, కుందన్ వర్క్ లో వస్తాయి.
ఓకే,
బుట్టల్లాగా కావాలంటే మీకు చాలా మోడల్స్ ఉన్నాయి,
బుట్టలు అంటే ఇంకా మీకు హ్యూజ్ ఆప్షన్ ఉన్నాయండి, చాలా ఆప్షన్ ఉంది. మీరు బ్యాక్ సైడ్ ఇటు సైడ్ చూస్తే కనుక బోల్డ్ అంత చాయిస్ ఉందండి. జస్ట్ మీకు డిస్ప్లేనే, మీకు లోపలే ఇంకా ఎంత అంటే తీస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి కలెక్షన్ అయితే అంత ఎక్కువ ఉన్నాయి. విక్టోరియన్ అండి, ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. విక్టోరియన్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సింపుల్ నెక్ పీస్ చూడొచ్చు, మనకి హై నెక్ ఉండదు, కొంచెం మినీ హారం టైప్ లో కొంచెం పెద్ద పెండెంట్ విత్ పంపిన్ బీడ్స్ తో వస్తుంది. దీనికి పేరుగా ఇయర్ రింగ్స్ అండి. వీటిలో బ్రైడల్ కలెక్షన్ అంటే హారం అన్ని వస్తాయమ్మా?
అన్నీ వస్తాయి మేడం.
ఓకే
వడ్డానము, మీకు నెక్లెస్, హారము విత్ ఇయర్ రింగ్స్, మీకు మొత్తం సెట్, బ్రైడల్ సెట్ మొత్తం వస్తుంది.
ఓకే, సెట్ మొత్తం వచ్చేస్తుంది.
బ్యాంగిల్స్ కూడా
ఓకే, విక్టోరియన్లో మనకి ఏ ఐటమ్ కావాలన్నా కంప్లీట్ దొరికేస్తుంది.
వస్తాయి మేడం.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. లైక్ మనకి heavy necklace with beautiful hangings అండి.
Necklace with ear rings. అవును
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుందన్ కూడా అంటే పెళ్లి కూతురు బాగా వాడుతున్నారు కదండి, వాటిల్లో ఏమైనా ఆప్షన్స్ ఉంటాయా మన దగ్గర?
అవును మేడం. కుందన్స్ కూడా మీకు ఆర్డర్లో పెట్టాం మేడం, అవి కూడా వస్తాయి.
ఓకే
ఇప్పుడు మనకి ప్రెసెంట్ అయితే కుందన్ వర్క్తో నక్షి మోడల్లో వచ్చాయి మేడం.
ఓకే, nakshi with kundan combination.
కుందన్తో వస్తుంది.
Okay
ఈ మోడల్ వచ్చేసి మార్కెట్లో ఫస్ట్ మందే తీసుకురావడం అన్నమాట. ఇవి చూడండి, నక్షి విత్ కుందన్ అనమాట.
okay, నక్షిలో కుందన్ కాంబినేషన్ అనేది ఓకే,
మీకు చాలా క్లియర్ గా కనిపిస్తుంది మోడల్.
ఫినిష్ కూడా యాంటిక్ వచ్చింది, బాగుంది.
ఫినిష్ కూడా చాలా బాగుంటుంది, యాంటిక్ వస్తుంది. ఈ సెట్ మీకు నెక్లెస్, ఇందులోనే సేమ్ మీకు హారము విత్ ఇయర్ రింగ్స్, మీకు బ్రైడల్ సెట్ మొత్తం వస్తుంది.
ఓకే, సేమ్ ఫినిష్ లో వచ్చేస్తుంది.
సేమ్ ఫినిష్ లో వస్తుంది.
ఓకే
ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ మీకు డిఫరెంట్ మోడల్స్ విత్ నక్షితో వస్తాయి.
ఓకే, ఇవన్నీ మనకి ఇంకా హెవీ బ్రైడల్ అన్నట్లు వచ్చేస్తుందండి.
Bridal set madam.
ఇప్పుడు సింపుల్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి, లైక్ సైడ్ వేసుకుంటారు కదా, లైక్ 4 బ్యాంగిల్స్ ఆప్షన్, అట్లా ఆప్షన్ ఉంటుంది.
Simple bangles కూడా ఉన్నాయి మేడం, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, మీకు ఆప్షన్ అయితే చాలా ఉన్నాయండి, బోల్డ్ అని ఉన్నాయి. నేను మీకు సీజర్స్ చూపించా కదా, హెవీ చూపించాను. ఇది చూడండి ఎంత ట్రెండీగా సింపుల్ గా ఉందో. ఇలాంటి కలెక్షన్ అన్ని కూడా ఉంటాయండి. వీడియోలో అన్ని షేర్ చేయలేము కదా. మీకు ఎంత బడ్జెట్ ఉంది, ఒక 1000లో కావాలా, 1000లో కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. 1000 మినిమం బిల్ చేసిన వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. మ్యామ్ ఆఫర్ ఒకసారి చెప్దామా?
మీకు 92.5 సిల్వర్ రింగ్ మీకు కాంప్లిమెంట్ కింద ఇస్తారు మేడం.
అది అంటే ఎంత ప్రైస్ ఉండొచ్చు?
అది మీరు వర్తబుల్గా చూసుకుంటే మీకు 800 నుంచి 1000 దాకా ఉంటుంది మేడం.
ఓకే, అంటే ఇంకా మనం ఆల్మోస్ట్ పర్చేస్ చేసే అమౌంట్ కి మీరు గిఫ్ట్ ఇచ్చేస్తున్నట్లు.
ఇచ్చేస్తాము, అవును మేడం,
ఓకే, ఇప్పుడు 2000 చేసినా సింగిల్ ఇస్తారా, 2 ఇస్తారా?
ఇస్తాం మేడం. Single madam.
Single ఇస్తారా? ఆన్ ఎవ్రీ పర్చేస్ అండి, ఎవ్రీ పర్చేస్ మీకు 1000 మినిమం కనుక బిల్ అయితే 92.5 సిల్వర్ రింగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. సో మనకి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు ఒక 20,000 అలా బిల్ చేసుకోకుండా వెళ్ళరు. కలెక్షన్ అయితే అంత బాగుండింది. మీకు బ్లాక్ బీడ్స్ కావాలా, ఇయర్ రింగ్స్ కావాలా, నెక్ పీసెస్ కావాలా, హారమ్స్, వడానమ్స్ A to Z ఉన్నాయండి. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా మీరు షోరూమ్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సింగిల్ పీస్ అయినా సేఫ్ గా సెక్యూర్ గా కొరియర్ చేస్తారు. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you ma'am.
Thank you.